ఫ్రెండ్ అందరికి నమస్కారం. ఈరోజు కార్తీక మాసం నాలుగో వారం కదండి. అందరం మేము అనుభవంలోకి వెళ్తున్నాము. వీడియో అందరూ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామండి. మా వాళ్ళంతా నా కార్ ఎక్కేశారు. మేమున్న లొకేషన్ నుంచి మేము వెళ్ళే నైనవరం రసాల తోటకి సిక్స్ కిలోమీటర్స్. ఇప్పుడు మేము ప్రజెంట్ కబేలా సెంటర్ నుంచి స్టార్ట్ అయ్యామండి. కబేలా సెంటర్ నుంచి స్ట్రైట్గా వెళ్తే వైఎస్ఆర్ కాలనీ పాముల కాలువ వస్తుందండి. పాముల కాలువ నుంచి రైట్ తీసుకుంటే అంబాపురం వస్తుంది. ఇదే పాముల కాలువ వంతెన అండి. ఈ వంతెన నుంచి రైట్ తీసుకుంటే అంబాపురం ఊర్లోకి వెళ్తాము. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది తోటకి దారి.
అరే దగ్గరే కదరా, ఎంత దూరం అనేస్తున్నాను. వెళ్ళాం కదా చీట్ డబ్బులు.
వెళ్ళి రైట్ తిరుగు, రైట్ స్ట్రైట్.
ఇంకా తోట గేట్ నుంచి రైట్ తీసుకుంటే కొంచెం హాఫ్ కిలోమీటర్ వరకు ఉందండి. ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ నుంచి దగ్గర దగ్గర ఒక ఫోర్ కమ్యూనిటీస్ ఉన్నాయి. మాది లాస్ట్దండి. వన్ టూ థర్డ్ తర్వాత ఫోర్త్ మాదే. చాలామంది ఉన్నారండి ఈరోజు లాస్ట్ డే కానీ. ఎక్కడైనా దిగి ఆటో లోపలికి వస్తుంది కదా ఆటో.
మరి నీ పేరు చెప్పలేదురా బాబు అక్కడ.
చాలా నా పేరు చెప్పకపోతే మీ అబ్బాయి పేరు చెప్పాలి.
మీ నాన్న పేరు చెప్పలేదు. మీ నాన్న పేరు చెప్పి నీ పేరు చెప్పి తీసుకొచ్చు.
మరి మరి నా ఫోన్ చేస్తే కార్ అన్న వేసుకొచ్చాను కదా.
చెప్పలే. అదే ఇక్కడికి వచ్చింది మందేమనుకుని అక్కడ తీసావు.
ప్రతిదీ పట్టించుకుంటే కుదరదు.
ఏమైంది?
ఆ దాని
జరుగుతుందండి.
ఏమ్మా?
ఓకే, సో వర్షిని ఏం చదువుతున్నావు?
Ninth class.
Ninth class చదువుతోందా? ఓకే రా, నేను టెన్త్, నువ్వు నైన్త్. ఓకేనా, ఒప్పుకుంటావా? దేవుడు అన్యాయం చేస్తున్నాడండి నాకు చాలా. ఇంత ఎత్తుగా ఉంది నా అంతా, నైన్త్ చదువుతోందండి, అసలు నాకు నమ్మబుద్ధే కావట్లేదు. ఓకే, ఏం అష్టకం పాడబోతున్నావు?
విశ్వకర్మను బ్రహ్మంగారిది.
విశ్వకర్మ అష్టకం పాడబోతోంది. సో ఒక్కసారి మా చిట్టి తల్లిని ఎంకరేజ్ చేయండి గట్టిగా చప్పట్లతో. సో ఏదైనా సరే కామన్ మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ మాకు కావాలి. మీరు ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా యాక్టివ్గా పాడగలం, రైట్? ఓకే, సో నీకు మైక్ ఇచ్చేస్తున్నాను.
పూజ్యులైన పెద్దలకు, సతీమ తల్లులకు అందరికీ నా హృదయపూర్వక వందనములు. కార్తీక మాసం సందర్భంగా విశ్వబ్రాహ్మణులందరూ కలిసి ఈ వన భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ పెద్దలందరికీ ధన్యవాదములు. న భూమి న జలం చైవ న తేజో న వాయువః న చ బ్రహ్మ న చ విష్ణు న చ రుద్రస్య తారక సర్వశూన్య విరాలంబో స్వయంభూ విశ్వకర్మణే నమః. శ్రీవాణ్యాశ్రిత పాద పద్మయుగుళాం విద్యుత్ ప్రభాభాసురం గాయత్రీయుతమవ్యయం దశ.
రోజు మనం వనభోజనాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. మీరందరూ మన కుటుంబ సభ్యులుగా రావాలని మరొకసారి చందు గారికి, ప్రకాష్ గారికి, ప్రజలకి ఉపయోగం ఉండేటట్టుగా ఏర్పాటు చేసిన గొప్ప నాయకుడు ఆయన.
హాయ్, చెప్పు చెప్పు.
వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ వేదిక లాంచిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏ లిఖిత్, ఓయ్.
కాకపోతే ప్రతి నియోజకవర్గంలో కూడా మన సంఘం గురించి వనభోజన
ఓకే. ఏ.
అరే వచ్చింది
Check test check check.
ఆ ఇంట్లో బోర్డు ఉంటాయి కెమెరాలు ఇంట్లో.
అంటే మనకు కోడ్ లాంగ్వేజ్ ఉంది, అంటే it's very confidential అయినా దాన్ని కూడా మెయింటైన్ చేయండి. అందరికీ నేర్పించండి పిల్లలకి. ఆయన వద్దులే అదేదో మాట అనుకోవద్దు. అది అంటే ఒక చెక్క పని చేయాలంటే కూడా చాలా టెక్నాలజీ ఉండాలి. వాళ్ళని ఎవరిని చులకన చేయొద్దు. మన సోదరులు చేసే ప్రతి పని ఇంజనీరింగ్ లేకే రాలేదేమో, లేకపోతే మనకు తెలియలేదని కానీ పనితనం లేదని కానీ నేను అనుకోవట్లేదు. తర్వాత ఇంకొకటి, మన సేవా రంగంలో చాలా మంది వర్క్ ఎవ్వరు కూడా కష్టం వస్తే చెప్పుకోవడానికి దడనే దడవద్దు. ఏ ఫోన్ నెంబర్ ఉంటే ఆ ఫోన్ నెంబర్ చెప్పేయండి. దేనికి ఆడపిల్లలైనా సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మీకు తెలిసిన ఆడవాళ్ళకి చెప్పేయండి. చెప్పినప్పుడు ఖచ్చితంగా మీకు సపోర్ట్ వస్తుంది. నేనైతే సపోర్ట్ చేస్తా నా స్థాయిలో. నేను చేయలేకపోయినా చేయగలిగిన వాళ్ళ దగ్గర తీసుకెళ్తా. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసి నేను ఒకరోజు ఏడ్చిన సంఘటన ఒకటి జరిగింది మన బిడ్డ.
오빤 강남스타일. 강남스타일. 오, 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 오빤 강남스타일. 강남스타일.
ఏ కళ్ళ జోడు కాలేజీ పాప చూడు ఎల్లారెడ్డి కూడా. ఆ కుర్చీని మార్చబెట్టి ఆ కుర్చీని మార్చబెట్టి బొండా ఉమామహేశ్వరరావు గారికి ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాం విజయవాడ విశ్వ బ్రాహ్మణ కుటుంబ సభ్యుల తరపు నుంచి. అలాగే ఈరోజు మన ముఖ్య అతిథి డాక్టర్ వజ్రాల శివకుమార్ గారిని ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే మరో ముఖ్య అతిథి బ్రహ్మశ్రీ కర్రి వేణుమాధవ్ గారు, స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు. అలాగే మరో అతిథి పురోహిత సంఘం రాష్ట్ర పరిషత్ అధ్యక్షులు గోవర్ధన్ శాస్త్రి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వకర్మ సామాజిక వర్గ కార్తీక మాస వన సమారాధన సందర్భంగా మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఆహ్వానించడం సంతోషం. ఇక్కడ విచ్చేసినటువంటి విశ్వకర్మ సామాజిక వర్గ పెద్దలందరికీ అందరికీ కూడా హృదయపూర్వక కార్తీక మాస వన సమారాధన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టేద్దామా? Amazing, beautiful moment. Thank you. Chevuru Ramaswamy గారికి షీల్డ్ బహుమానం చేస్తున్నారండి. ఒక్కసారి గట్టిగా. విశ్వ బ్రాహ్మణ రాష్ట్ర అధ్యక్షులు.
అంటే ఒక మంచి కార్యక్రమంలో మనం అందరం ఆత్మీయంగా కలుసుకున్నాం కాబట్టి కొద్దిగా షుగర్ పేషెంట్స్ వీళ్ళందరూ కూడా ఉండి ఉంటారు. కొద్దిగా తొందరగా మాట్లాడేసేసుకొని ఆ భోజన కార్యక్రమంలోకి వెళ్దాము. మరి మన వాళ్ళందరూ కూడా
అసలు నాకు సంబంధం లేదన్నా, మీరు పెట్టుకోండి, మీరు మీరు చూసుకోండి.
ఎవరు
ఇంకా ఇప్పుడు చాలా
మమ్మీ వస్తుంది, కూర్చో, కార్లో కూర్చో, తినిపిస్తుంది.
వీళ్ళకి ఇబ్బంది అయిపోద్ది. అందరూ వచ్చేస్తారు మళ్ళీ నువ్వు ఒక్కడే చేస్తే ఏం కాదు.
దొరికిపోయావు.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ.
నేను స్టోన్ ఫిట్టింగ్ వర్క్ చేసేవాడిని. ఎంత చిన్న పనైనా పెద్ద పనైనా కూడా నన్ను మార్కెట్లో అంతమంది పనోళ్ళు ఉన్నా కూడా నాకే తెచ్చి కొత్త వాళ్ళని
బంటూ గానికి ట్వంటీ టూ బస్సుల మస్తు కట్అవుట్, బచ్చా గాన్ల బ్యాచ్ ఉండేది వచ్చినమంటే సుట్టు. కిక్కే సాలక ఓ నైటు, ఎక్కి డొక్కు బుల్లెట్టు, సందు సందుల మందు కోసం ఎతుకుతాంటే రూటు. సిల్కు చీర కట్టుకొని చెడు వీరు మెరిసినట్టు, బొట్లం కట్టిన బిర్యానీకి బొట్టు బిల్ల పెట్టినట్టు, బంగ్లా మీద నిలుసోనుందిరో ఓ సందమామ సుక్కదాగక చక్కరొచ్చెర్రో.
క్లాప్స్ కొడితే బాగుంటుంది కదా, ఎంత బాగా చేస్తుందో, సూపర్.
ఏముందమ్మావ లెక్క దుంకుతుంటెరో, ఆ సందమావ చుంకి జారి సిక్కుకుందిరో నా దిల్లుకు మావ.
పెట్టి వచ్చిందే, మడత పెట్ట వచ్చిందే, సుట్టం వచ్చిందే, ఆటకు చిందే, నాటు బిడ్డ వచ్చిందే, వేట కత్తి వచ్చిందే, వేటకు చిందే.
ఇంటి పర వరుస పరంగా ఏమవుతుందో తర్వాత సంగతి. కానీ ఈడు నా బామ్మరిది, ఈడు నా షట్టర్ తీసే దగ్గర నుంచి ఆడు వేరే షాప్లో పనిచేస్తాడు ఏంటి, అయినా కూడా నా మీద ఎంత ప్రేమ అంటే బావ వంగలేడు పాపం.
బావ తాళం తీయడానికి వంగలేడని తాళం ఇవ్వంగానే ఎమ్మటే వెళ్ళిపోయి షటర్ బీగాలు తీసేసి మొత్తం లైట్లన్నీ వేసుకొని వచ్చి కింద నుంచుంటాడు వాడు. ఎంత ప్రేమ ఎవరు ఎవరు సాధించుకుంటారు చెప్పండి అలా ప్రేమ. వీడికి ఏమైనా నేను జీతం ఇస్తున్నానా? అది ఒకరికొకరు తోడు అంతే. అలాగే వీడు చాలా మంచోడమ్మా. అయితే.
ఇక్కడితో వనభోజనాలు వీడియో అయిపోయిందండి. మేము దిగిన ఫొటోస్ మీకు ప్లే చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.